Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, సి ఉమాదేవి గారు రాసిన శిలా పుష్పాలు నవల నాలుగో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. మోహన్ అజయ్లకు అవినాష్ అంటే ప్రేమే కాదు, తమకన్నా పెద్దవాడని భయము భక్తి కూడా పుష్కలంగా ఉన్నాయి. తమకన్నా మూడు క్లాసులు ముందుండేవాడు. ఆశ్రమంలో ఒకే చోట ఉండటం మూలాన తమతోనే ఎక్కువగా ఆటలాడేవాడు. అదృష్టం రవిచంద్ర రూపంలో వచ్చి తమను అవినాష్కి దూరం చేసి దురదృష్టవంతుల్ని చేసింది. బాల్య స్నేహాల మాధుర్యం తెర మరుగైంది. దమయంతి వార్డెన్గా ఉన్నప్పుడు అడపాదడపా వచ్చేవాడు అవినాష్. శ్యామలమ్మ రాకతో పూర్తిగా రావడం మానేశాడు అవినాష్. రవిచంద్ర దగ్గర పర్మిషన్ లెటర్ తీసుకొని రావాలి. అవినాష్కు అది పెద్ద గండం. మరి స్నేహితుల కోసం సాహసం చేయక తప్పలేదు. మోహన్ అజయ్ ఆదివారం ఎప్పుడొస్తుందా అని ఒక వంక ఆనందంతోనూ మరో వంక బితుకు బితుకుమంటూ ఎదురు చూస్తున్నారు. ఆదివారం ఉదయం తొమ్మిదైంది. శ్యామలమ్మ పిల్లలకు ఆట విడిపించేది ఆ రోజే. కొందరు క్యారమ్స్, కొందరు చెస్, కొందరు కథల పుస్తకాలు తీసుకున్నారు. మీకేం కావాలి? ఏమీ తీసుకోకుండా నిల్చున్న మోహన్ అజయ్ని అడిగింది. మేడం, ఇద్దరూ నసిగారు. చెప్పండి, కొంచెం గట్టిగానే అంది. గుడికి వెళ్ళొస్తాం మేడం. శ్యామలమ్మ మరేం మాట్లాడలేదు. వెంటనే సరే వెళ్ళరండి అంది. మోహన్ అజయ్ అంత త్వరగా వార్డెన్ తమకు పర్మిషన్ ఇవ్వడం అదృష్టం అనుకుంటూ బస్టాప్ వైపు వడివడిగా నడిచారు. బస్టాప్లో నిల్చున్నారిద్దరు. ఒకటి రెండు బస్సులు స్టాపుల్లో ఆగాయి. కానీ అవి కాలేజీ రోడ్డులో ఆగవు. భయం భయంగా అటు ఇటు చూస్తున్నారు. వారి ముందు ఆగిన కారును చూసి బిర్ర బిగుసుకుపోయారు. తెల్లని ప్రీమియర్ పద్మిని. వాళ్ళిద్దరికీ ఆ కారు చిరపరిచితం. రవిచంద్ర కారది. ఊపిరి బిగబట్టుకొని చూస్తున్నారు. కారు దిగిన డ్రైవర్ సత్యం, ఏం బాబు ఇక్కడున్నారు? ఏం చేస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? తప్పేదేముంది, అలవోకగా అబద్ధం ఆడేశారు. వెంకటేశ్వర స్వామి గుడికి బస్సు కోసం చూస్తున్నాం. నడిచే వెళ్ళొచ్చుగా, దగ్గరేగా? ఆశ్చర్యంగా అడిగాడు సత్యం. అవునవును, కాదు మన ఊరి గుడికి కాదు, టౌన్లో కాలేజీ దగ్గర కాదు, పెద్ద గుడికి తడబడ్డాడు మోహన్. సత్యం కారులోకి చూశాడు. ఇక్కడెక్కండి. ఆజ్ఞ విని ఉలిక్కి పడ్డారు. మనిషి కనబడని సన్ స్క్రీన్. కార్ విండో లోపల నుండి రంజని గొంతు విన్న మోహన్ అజయ్లకు ఏం చేయాలో ఏం చెప్పాలో తప్పించుకునే వీలు లేకపోయింది.
భగవంతుడు తన బిడ్డలను ఎళ్లవేళలా కాపాడాలని చూస్తాడు. అంతరాత్మ ద్వారా హెచ్చరిస్తాడు కూడా. కానీ దాని మాటను కూడా పెడచెవిన పెట్టిన వాడిని కాపాడాలన్నా క్షమించాలన్నా అది తల్లికే సాధ్యం. వార్డెన్ సందేహపడుతూ చెప్పిన విషయాన్ని వాచ్మెన్ను పిలిపించి గద్దించి అడిగింది రంజని. ఇక తప్పించుకోలేక తాను చూసింది చూసినట్లు, చూచాయిగా విన్నది విన్నట్లు చెప్పాడు. ఇక దానికి ఎలా జాగ్రత్త పడాలో ఆలోచించింది రంజని. అటు కాలేజీలో కానీ ఇటు ఆశ్రమంలో కానీ నింద పడకుండా కాపాడింది. రవిచంద్రకు తెలియజేసి మనసు క్షోభ పెట్టకూడదనుకుంది. డ్రైవర్ సత్యానికి అన్ని వివరించి పకడ్బందీగా అవినాష్ విషయం ఎవరికీ తెలియకుండా చూడాలనుకుంది. కానీ ఈ సంఘటనను మరో రెండు కన్నులు కూడా నిశితంగా గమనించాయన్నది రంజనికి తెలియని విషయం. బుద్ధిగా రంజనితో పాటు దేవుడి దర్శనం చేసుకుని ఆమెతో పాటు వెనుదిరిగారు మోహన్, అజయ్. ఈ నేపథ్యంలో శ్యామలమ్మ పిల్లల పట్ల మరింత కఠినంగా వ్యవహరించసాగింది. ఇవన్నీ తెలియని అవినాష్ చిన్నబుచ్చుకున్నాడు. స్నేహితుల ముందు తన సాహస చర్య తుస్సుమన్నందుకు అవమానమైనట్లు బాధపడిపోతున్నాడు. ఇగో దెబ్బతిన్నట్లు ఫీల్ అవ్వసాగాడు. టేక్ it easy policy ఉందిగా, ఇంకా ఎందుకు నీకీ బాధ? తప్పు నీది కాదు, ఇక దిగులు పడకు, వదిలే అంటూ స్నేహితుడు సురేంద్ర వాతావరణాన్ని చల్లబరిచాడు. ఈ సంఘటనతో ఆశ్రమంలోని పిల్లలపై అవినాష్ పట్టు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. కాలేజీ జీవితం ఆనందమయమే, బాధ్యతలు బాధలు లేని ప్రయాణమే. కానీ ఆ విలువైన సమయాన్ని వక్ర మార్గంలో కాక సక్రమమైన మార్గంలో వెచ్చిస్తే దానికి అవసరమైన సాధన కష్టతరమైన ఫలితాలు మధురంగా ఉంటాయి. ఆశ్రమ తలుపులు అవినాష్నిప్పుడు ఆకర్షించడం లేదు. బాల్య స్నేహం జ్ఞాపకంగానే మిగిలిపోయింది. మనిషి బాగా ఎదిగాడు. విద్యార్థి దశలో నుండి ఇంకా బయటపడలేదు. చదువు నేర్చుకోవడం విద్యార్థి విధి. కానీ ఆ చదువుతో పాటు సంస్కారం, సంస్కృతి కూడా విద్యార్థి దశ నుండే అలవర్చుకోవాలి. ఇవేవి మానవుణ్ణి విద్యార్థి దశలో అనుగ్రహించకపోతే సమతూకం చెడి బ్యాలెన్స్ తప్పుతాడు. మరి మానవ జీవితాన బ్యాలెన్స్ గల్లంతైతే? ఇలా గల్లంతవడంలోనే గమ్మత్తును, మరింత గమ్మత్తైన మత్తును అనుభవించే దారి కనుగొన్నాడు అవినాష్. జిహ్వ చాపల్యంతో ఏదైనా తినాలనుకున్నప్పుడు తగిన పైకం లేకపోతే ఎలా అన్న ఉద్దేశంతో రంజని పంపించే పైకం అవినాష్ జిహ్వకు కొత్త రుచులు నేర్పింది. సిగరెట్ తాగి చూడాలి, ఆపై అసలైన తాగాలి. కాలేజీ దగ్గరున్న రెస్టారెంట్లో సురేంద్ర జోకులు, అవినాష్ సురేంద్రల చుట్టూ వానర మూక లాంటి స్నేహ బృందం. తల్లిదండ్రులను ఎదిరించో బెదిరించో అమ్మ దగ్గర అలిగైనా సరే, కాకా పట్టినా సరే డబ్బును దండుకోవడం, వారి దృష్టిలో దాని సద్వినియోగం వాళ్ళందరినీ యోగ సమాధిలోకి నెట్టేస్తుంది.
ఈ మత్తు ఇంత హాయిగా ఉంటుందని అనుకోలేదు అవినాష్ మత్తు మొదలవగానే అనుకున్నాడు. కాలేజీ చదువు రూపాన దొరికిన స్వేచ్ఛ ఇంత ఆనందం చవి చూపిస్తుందని సంబరపడిపోతున్నాడు. మరొక్క పెగ్గు కూడా తాగలేవు సురేంద్ర అవినాష్ను ఛాలెంజ్ చేశాడు. Why why not? Bottle లాగించేయగలను ముద్దగా ప్రతి సవాల్ విసిరాడు అవినాష్. బాటిల్కు డబ్బులుండొద్దు సగం మత్తులో తెలివిగా తప్పుకున్నాడు Surendra. Bearer, full bottle. Avinash విసిరిన రెండు వందల రూపాయల నోట్లను బేరర్ వంగి తీసుకెళ్లాడు. స్కాచ్ విస్కీ సెగల మాటున అవినాష్ వ్యక్తిత్వం మంట లేకుండానే మసి అయిపోతుంది. ఆ మసిపూసిన మారేడుకాయే అవినాష్ కోరుకున్న స్వేచ్ఛ. Freedom is for freedom. స్వేచ్ఛ స్వేచ్ఛ కావాలి. పేలి పేలి తూలిపోయాడు అవినాష్. గిరవాటు వేయబడ్డ ఖాళీ విస్కీ సీసా తప్పు నాదా అని బిక్కచచ్చినట్లు పడుంది. హ్యాపీ న్యూ ఇయర్ అన్న కేకలు ఒకవైపు, పేలుతున్న బాణాసంచా మరొక వైపు. Happy new year Avinash. ఊహు, ప్రతిగా అవినాష్ విష్ చేసే స్థితిలో లేడు. మత్తులోనే ప్రవేశించాడు కొత్త సంవత్సరంలోకి. జీవన గ్రంథంలో మరో పుట తెరుచుకుంది. క్యాలెండర్ మారుస్తూ అనుకుంది రంజని. రవిచంద్ర రంజని రాకచూచి చదువుతున్న పేపర్ పక్కకు పెట్టి, ఏమిటి ఈరోజు స్పెషల్? నవ్వుతూ అడిగాడు. ఒక్క నిమిషం ఆగండి. గాజు గ్లాసులో కొబ్బరి నీరు అందించింది రంజని. ఇదేనా స్పెషల్? నవ్వాడు రవిచంద్ర. ఎలా ఉంది? నాకెలా ఉందనా, కొబ్బరి నీరు ఎలా ఉందనా? రెండూను. రంజని ముఖంలో బాధ వీచిక తారట్లాడి వెళ్ళిపోయింది. రవిచంద్ర ఆయాసం, దగ్గు అని డాక్టర్ దగ్గరికి వెళ్తే అవసరం ఉన్నవి లేనివి అన్ని పరీక్షలు చేసి చలిగాలి పడుతున్నట్లేదు, అజాగ్రత్త చేస్తే ఆస్తమాకు అవకాశం ఇచ్చినట్లే అని డాక్టర్ కుండబద్దలు కొట్టినట్లు చెప్పాడు. మీరు వీరిని జాగ్రత్తగా చూసుకోండి, వ్యాహ్యాళికి చలిలో వెళ్ళకండి. డాక్టర్ రంజనికి అత్యంత ముఖ్యమైన బాధ్యతనిచ్చాడు. మానసిక బాధలే శారీరక రుగ్మతలవుతాయని చెప్తారు. అవినాష్ గురించి రవిచంద్రకు ఏమీ చెప్పేది కాదు. ఎవరి పనులు వాళ్ళు సక్రమంగా చేసుకుంటున్నారు. రాముకి కుందేళ్లు ఈము పక్షులతో సరిపోతుంది. కుందేళ్ల సంతతి బాగా పెరిగింది. మరి రెండు ఈము పక్షులు వచ్చి చేరాయి. రాజనిలయంకు మళ్లీ మరమ్మతులు మొదలయ్యాయి. ఏడాదికొకమారు పెచ్చులూడిన గచ్చులు, సిమెంట్ రాలిన గోడలు వంటివి సరిచేసి రంగులు వేసి మళ్లీ కొత్త రూపానికి తీసుకురావడం ఏ ఏటికాయేడు చర్విత చర్వణమే. ఆ ఏర్పాట్ల గురించి ఆలోచిస్తున్నాడు రవిచంద్ర. ఈసారి రంగులు మారిస్తే అన్న ఆలోచనలో ఉన్నాడు. కానీ అవినాష్ రంగులను ఎలా మార్చాలా అని ఆలోచిస్తుంది రంజని.
ఈ విషయాన్ని రవిచంద్రకు చెప్పాలా వద్దా? అత్త కూడా అక్కడే ఉంది. చలికి వ్యాహ్యాలకి వెళ్ళడం లేదు. ఆయాసమని చెప్పి రవిచంద్ర పడక కిందనే ఏర్పాటు చేశారు. ఇక ఎప్పటికైనా అత్తకు తెలిసేదే. రహస్యంగా అవినాష్ను తాను ఎన్నాళ్ళు కాపాడగలదు? రంజని గొంతు సవరించుకుంది. కానీ మాట పెగలడం లేదు. రవిచంద్రకు చెప్పక తప్పదు. ఈ కాలకూట విషయాన్ని తాను మింగలేదు. చెప్పు రంజని, ఏదో చెప్పాలని వచ్చినట్లున్నావు. కోడలు ఏం చెప్తుందా అని విశాలిని పడుకునే చెవులు రిక్కించి వింటుంది. చెప్పడం కన్నా తన చేతిలో నలుగుతున్న జాబు నందివ్వడం ఉత్తమం. అత్త నోటికి విశ్రాంతినివ్వవచ్చు అనుకుంది రంజని. రవిచంద్ర ఆరోగ్య పరిరక్షణే రంజని అత్యంత ముఖ్యమైన బాధ్యత. కవర్ అందుకున్న రవిచంద్ర అందులోని విషయం చదవడం ఆలస్యం. ముఖమంతా కోపంతో జేవురించింది. రంజని చేతులు నలుపుకుంటుంది. రవిచంద్ర తనను తాను నిందించుకుంటున్నాడు. తను భయపడినంత అయింది. తనదే తప్పు. తన నీడలో బ్రతుకుతున్న రంజనికి లేనిపోని బాధ్యతలను అప్పచెప్పి తల్లి పాత్రనిచ్చి పోషించమని అదే ఆమెను ఉద్ధరిస్తుందనుకున్నాను. తులసి మొక్కను పెంచాననుకున్నాడు. కానీ అది నాగరికత వెర్రితలలు వేసి గంజాయి మొక్కగా రూపాంతరం చెందుతుందనుకోలేదు. రవిచంద్ర చేతిలో కవర్ నలిగిపోతుంది పిడికిలి తాకిడికి. అవినాష్ను వారం రోజులు క్లాసులకు రావద్దని సస్పెన్షన్ నోటీసును రవిచంద్రకు పోస్ట్ చేశారు. ఇంతకన్నా అవమానం ఏముంటుంది రంజని? వాడు దొంగచాటుగా సిగరెట్ తాగితే నీవు నాకు సర్ది చెప్పావు. ఈరోజు చూడు, ఛీ, తాగుడుకు ఆ స్కౌండ్రల్. అవినాష్ అని ఉచ్చరించడానికి కూడా రవిచంద్ర ఇష్టపడటం లేదు. కొత్తగా ఓ బాబు దొరికాడు ఆశ్రమం ఎదుట అని దమయంతి చెప్తే అవినాష్ అని పేరు పెట్టమన్నాడు. మొలకెత్తిన మొలక నాశనం కాకూడదు. ఆశ్రమంలో మొలక పెరిగి మానవుతుందనుకున్నాడు. కానీ ఇలా మొలకే నాశనం అవుతుందనుకోలేదు. ఏమైంది రవిచంద్ర? అనుమానిస్తూనే అడిగింది విశాలిని నిటారుగా లేచి కూర్చుని. రవిచంద్ర మాట్లాడలేదు. అవినాష్ గురించేనా? నాకు తెలుసు నాయనా. సామాన్య రైతు కూడా విత్తు నాటాలంటే వంశం వంగడం చూశాకే విత్తుతాడు. నీవు తగిలించుకున్న ఈ ఉచ్చు ఏ మురికి కూపంలోదో. సాంద్రత తగ్గని విశాలిని ఏవగింపు గాయానికి కారం అద్దినట్లుంది. అమ్మా, అవినాష్తో పాటు మరో నలుగురు పిల్లలు సస్పెండ్ అయ్యారు. వాళ్ళంతా సమాజంలో గౌరవంగా బ్రతుకుతున్న తల్లిదండ్రుల బిడ్డలే. దత్తత నాటి నుండి నీదొకటే వాదం. పుట్టుకలో జన్యులోపాలు, శారీరక అవలక్షణాలు మూలంగా అంగవైకల్యం గోచరిస్తుందనే తప్ప మానసిక వైకల్యానికి పరిసరాల ప్రభావం తప్ప మరొకటి లేదు. రవిచంద్ర దత్తత తీసుకున్నందుకు బాధపడటం లేదు. దత్తత తీసుకున్న బిడ్డకు మరిన్ని సౌకర్యాలనిచ్చి మెరుగుపరచబోయి మరింత మాలిన్యంలోకి త్రోశానేమో అని బాధపడుతున్నాడు. రంజని తల్లి కొడుకుల మాటలను మౌనంగా ఆలకిస్తుంది. తమ జీవితాన ఈ మార్పులేమిటి? రవిచంద్ర ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో రంజనికి దడగా ఉంది.
అమ్మగారు, డ్రైవర్ సత్యం పిలిచాడు. ఏం సత్యం, మందులు తెచ్చావా? ఇలా ఇవ్వు. రవిచంద్రకు సత్యం తెచ్చిన మందులు అందించింది. సత్యం ఇంకా తటపటాయిస్తూ నిల్చుని ఉన్నాడు. ఏమన్నట్లుగా చూశాడు రవిచంద్ర. ఆ అమ్మాయి గారు, అదే కావ్య టీచర్ గారు జ్వరంతో లేవలేకపోతున్నారంట. వాచ్మెన్ మందులకొచ్చాడు. తన పని అయిపోయినట్లు నమస్కారం పెట్టి వెళ్ళబోయాడు రవిచంద్ర సరే అనగానే. రంజని బుర్ర చురుగ్గా పనిచేసింది. ఆగు సత్యం, నేను ఒకసారి ఆశ్రమం దాకా వెళ్తాను, కారు సిద్ధమే కదా? ఉన్నట్లుండి రంజని లేవగానే రవిచంద్ర, కొత్త సంవత్సరం పిల్లలకు కేకులు పండ్లు తీసుకెళ్ళండి అన్నాడు. రంజనిని చూచి కావ్య సిగ్గుపడుతూ లేచి కూర్చుంది. పడుకో కావ్య, లేవకు, రంజని వారించింది. పర్వాలేదా ఆంటీ, నీరసంగా నవ్వింది. రంజని కావ్య నుదుటి చేయి పెట్టి చూసింది. బాగా వేడిగా ఉంది. Happy new year Kavya. అయినా ఇదేమిటి జ్వరంతో స్వాగతం పలికావు? నవ్వింది రంజని నారింజ తొనలు అందిస్తూ. ఇక చాలా ఆంటీ, మీకెందుకు శ్రమ, మొహమాటంగా ఉంది కావ్యకు. అమ్మ ఇలాగే తొనలోల్చి ఇచ్చేది జ్వరంలో, అమ్మకెలా ఉందో. కావ్య, జ్వరం తగ్గాక ఒకసారి వీలు చూసుకొని ఇంటికి రామ్మా. రంజని కావ్యను ఆప్యాయంగా ఆహ్వానించింది. అలాగే ఆంటీ, కన్నులు మూసుకుంటూ చెప్పింది కావ్య. కావ్య నిద్రపోయింది. కావ్య వంకే చూస్తూ కూర్చుంది రంజని. తన ఊహలకు రూపం దిద్దుతుంది. అవసరమైతే కారులో డాక్టర్ని పిలిపించమని వార్డెన్కి చెప్పి రాజనిలయానికి బయలుదేరింది. రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే వంటివే కాక పిల్లలకు పండుగ ప్రాముఖ్యాలు తెలియాలంటే సంక్రాంతి, ఉగాది వంటివి కూడా చేయాలని కావ్య మరీ మరీ చెప్పడంతో సంక్రాంతి పండుగకు సరేనంది శ్యామలమ్మ. పండుగకు రవిచంద్ర కుటుంబాన్ని, వాళ్ళ పనివారిని అందరినీ భోజనాలకి పిలుద్దామని చెప్పింది కావ్య. నీ ఇష్టం కావ్య, నాకైతే నమ్మకం లేదు, సంకోచిస్తూ చెప్పింది శ్యామలమ్మ. లేదండి, మేమెళ్ళి పిలుస్తాం, తప్పక వస్తారు, నిస్సందేహంగా దృఢంగా పలికింది కావ్య. ఇంటికి రంగులు వేయడం పూర్తయింది. రాజనిలయం ఈసారి లేత పసుపు రంగుకు మీగడ జోడించినట్లు క్రీమ్ కలర్కు రోజా రంగు బార్డర్తో సింపుల్గా హుందాగా ఉంది. కళకళ్లాడుతున్న అంతటి పెద్ద ఇంటి ముందు సంకోచిస్తూ నిలబడ్డారు కావ్య, మేరీ, మృణాల్ని. రంజని కావాలనే కావ్యను రమ్మంది. మరి వీళ్ళు ముగ్గురు వచ్చారు ఎందుకో. మేడపై నుండే వారిని చూసి క్రిందకొచ్చింది. రాము అప్పటికే వాళ్లకు చల్లని నీళ్లు అందిస్తున్నాడు.
ఏమ్మా మేరీ, ఎలా ఉన్నారు డాక్టర్ గారు? పేషెంట్స్ ఎక్కువగా వస్తున్నారు అంటున్నారా? కావ్య వైపు చూస్తూ అడిగింది రంజని. అదేం లేదండి. కావ్యకు మళ్ళీ జ్వరం రాలేదుగా? శ్యామలమ్మ గారు పిల్లలు? ఆగండి ఆగండి, శ్యామలమ్మ గారు బాగున్నారు అంటే పిల్లలు బాగున్నట్లే, మృణాల్ని నవ్వుతూ అంది. రంజని వెన్నంటి నడుస్తూ పెరటి తోట, కుందేళ్లు, ఈము పక్షులను ఆసక్తిగా చూశారు అందరూ. విశాలిని కూడా ఉత్సాహంగా మాట్లాడింది. కాఫీలు ఫలహారాలు చకచకా చేసి పట్టుకొచ్చాడు వంటవాడు. కావ్య ఆంటీ అని పిలిచింది. చెప్పమ్మా. రంజని ఆసక్తిగా చూసింది ఏం చెప్తుందోనని. మీరంతా సంక్రాంతి పండుగ నాడు భోజనానికి రావాలి. ఎక్కడికి? విస్తుపోయింది రంజని. ఎక్కడికో కాదు, ఆశ్రమానికే వివరించింది మేరీ. అదేమిటి, సంక్రాంతి పండుగకు ఇంటికి వెళ్ళరు? లేదాంటీ, పిల్లల్ని చూస్తే పండుగ సంబరం వాళ్ళకి తెలియజేయాలనిపించింది చెప్పింది మృణాలిని. అంతా మేమే చేస్తాం, మీరు రండి చాలు, కావ్య హామీ ఇచ్చింది. రవిచంద్ర గారికి ఆగిపోయారు ముగ్గురు. నేను చెప్తాను, రంజని నిండుగా నవ్వింది. ముగ్గురు ఆనందంగా ఆశ్రమానికి వెళ్ళిపోయారు. రవిచంద్ర రాగానే ఈ విషయం చెప్పింది రంజని. ఆనందంగా సరే అన్నాడు. ఎంతైనా ఆడపిల్లలకు ఆప్యాయత అనురాగం ఎక్కువ. విశాలిని పొగడుతూ దొరికిందంటే అది అతిశయోక్తి కాదు అనుకుంది రంజని. ఒకరోజు కావ్యను పిలిచింది శ్యామలమ్మ. అప్పుడే స్కూల్ నుంచి వచ్చింది కావ్య. స్నానం చేసి బేబీ పింక్ చీర, అదే రంగు మ్యాచింగ్ జాకెట్తో మనోహరంగా తయారై వచ్చింది. బ్యూటిఫుల్ మెచ్చుకుంది శ్యామలమ్మ. Thank you madam. ఎందుకో పిలిచారు? అడిగింది కావ్య. అటు చూడు, తెల్లని ప్రీమియర్ పద్మిని. రవిచంద్ర డ్రైవర్ సత్యం పక్కనే కాచుకొని ఉన్నట్లుగా నిల్చుని ఉన్నాడు. కావ్య కారు వైపు శ్యామలమ్మ వైపు మార్చి మార్చి చూసింది. నేను తీసుకుని వెళ్ళడానికి వచ్చింది కారు. ఎందుకు? అడగకుండా ఉండలేకపోయింది కావ్య. అది అక్కడికి వెళ్ళి అడుగు, నవ్వింది శ్యామలమ్మ. కావ్య రాక కోసం ఎదురు చూస్తున్నట్లుగా కావ్యకు ఎదురొచ్చింది రంజని. రా కావ్య, చాలా రోజులైంది నిన్ను చూసి. రంజని గారి ఆహ్వానం తనను చూడటానికా? నమస్తే ఆంటీ అంటూ లోపలికొచ్చి కూర్చుంది. ఇక్కడొద్దు, మేడపైకి వెళ్దాం పదా. చల్లని గాలి వీస్తుంది. కావ్య రంజనిని అనుసరించింది. రంజనికి కావ్యను చూచిన మొదటిసారే ఆత్మీయతానుభావం ఏర్పడింది. ఆ తర్వాత కావ్యను చూచినప్పుడల్లా అది మరింత బలపడసాగింది. తనలోని ఆలోచనలకు రూపాన్ని దిద్దకముందే కావ్యను సంప్రదించాలనుకుంది.
కావ్యకు ఒక ఫోటో చూపించింది రంజని. ఆశ్చర్యంగా చూసింది కావ్య. చూడమ్మా, ఇతడు మా కొడుకు అవినాష్. నీకు ఈ విషయం తెలియాలి. ఇతడు మా దత్తపుత్రుడు. ఇదే ఆశ్రమంలో పెరిగిన బిడ్డ. స్నేహితుల ప్రభావమో మరే ప్రారబ్ధమో వాడు కాస్తంత దారి తప్పాడు. అలా అని పతనం అయ్యాడు అనలేమో, కానీ తల్లిగా నా బాధ్యత వాడిని పరిపూర్ణ పురుషుణ్ణి చేయాలని. రంజని కావ్య వైపు చూసింది. కావ్య కిటికీలో నుండి కనపడే పచ్చని చెట్లను ఆసక్తిగా చూస్తుంది. ఇవన్నీ నన్ను పిలిపించి మరీ ఎందుకు చెప్తుందా అనుకుంటూ. హరితవనంలో పుచ్చగింజ నాటితే మొక్కవుతుందా అని అనుకోకు. మొలకెత్తడానికి మూలముంటే చాలు. తగిన పోషణలో మొక్క మానుగా మారి నీడనందించగలదు. తగిన పోషణలో మొక్క మానుగా మారి నీడనందించగలదు. నేను నీకు విసుగు కలిగిస్తున్నానా? సరే, అసలు విషయానికి వస్తున్నాను. నీవు మీ అమ్మని చూడటానికి వెళ్ళినప్పుడు నేను వస్తాను. కావ్యకిప్పుడు తనను ఎందుకు పిలిపించిందో పూర్తిగా అవగతమైంది. ఆంటీ, కావ్య ఏదో చెప్పబోయింది. నీ నుండి అత్తయ్య అనే పిలుపు వినాలి, రంజని దృఢంగా అంది. కావ్య ఇబ్బందిగా కదిలింది. మీరు నా వెంట వస్తే నేనే సంబంధం మాట్లాడుకొని వచ్చానని మామయ్య అత్తయ్య తప్పకుండా అనుకుంటారు. అమ్మతో నేను చెప్తాను. ఆ తర్వాత వచ్చాక మీకు సంగతి తెలియజేస్తాను. కావ్యలోని ఆలోచన రంజనికి సమంజసమని అనిపించింది. కానీ తను అంత అక్కర శ్రద్ధ ఉన్నట్లు కనబడకపోతే కొత్తగా పరిచయమైన కావ్య తమ పట్ల మొగ్గు చూపలేదు. మరి ఈ ఫోటో తీసుకెళ్ళు, తర్వాత నింపాదిగా చూడవచ్చు. ఆశ్రమంలో చోటిచ్చామని అధికారం ఏం లేదు. నీకు ఇష్టమైతేనే ముందడుగు వెయ్యి. ఇంతకీ నువ్వు అవినాష్ను ఒక్కసారి కూడా చూడలేదు కదూ? అక్టోబర్ రెండవ తారీఖు మోహన్ని పిలిచినప్పుడు అవినాష్ను అంతగా గమనించలేదు. కానీ ఆ రోజు సంఘటన అలా జరిగినందుకు బాధ్యులెవరు అని కావ్య చాలాసేపు ఆలోచించింది. కానీ ఆ సంఘటనకు మూలకారకుడు అవినాష్ అని తెలిసి రంజని మాటను మన్నించాలా వద్దా ఎటూ తేల్చుకోలేకపోయింది. రంజని దగ్గర సెలవు తీసుకుని ఆశ్రమం చేరుకుంది. రంజని రవిచంద్ర మామిడి పూతకు మందు కొడుతుంటే చూస్తూ కూర్చున్నారు. అవినాష్కు ప్రిన్సిపల్ ఇచ్చిన సస్పెన్షన్ అయిపోయింది. ఇంటికైనా రాలేదే అనుకున్నారు ఇద్దరు. రంజని, హఠాత్తుగా పిలిచాడు రవిచంద్ర. తోటమాలి చేసే పనిని ఏకాగ్రతగా పరిశీలిస్తున్న రంజని ఉలిక్కి పడ్డట్టు చూసింది. రంజని, నీవే ఆలోచించు. అవినాష్ విషయంలో ఏం చేయాలో. నేను తీసుకునే నిర్ణయాలు కఠినమని, నా క్రమశిక్షణలో మోతాదు ఎక్కువని నీ అభిప్రాయం. నా కాఠిన్యమే అవినాష్ను ఇలా దూరం చేసిందంటావు. ఈ వాదనలు మన ఇద్దరి నడుమ అనుబంధాన్ని కూడా కబళిస్తాయి.
రవిచంద్ర బాధగా అన్నాడు. రవిచంద్ర వైపు జాలిగా చూసింది రంజని. దేశ విదేశాలు ఎన్నడో చుట్టి వచ్చి రాజనిలయాన్ని రాజ టీవీతో నిక్కరించిన వ్యక్తి రవిచంద్ర. తోటలలో చీడకు మందులు వేయిస్తాడు. కానీ తన ఇంటిలోని చిన్న మొలకకు వైద్యం చేయలేడా? మరి నాపై ఏమిటి బాధ్యత? తప్పదు, తాను సరైన నిర్ణయం తీసుకోవాలి. మీకు అభ్యంతరం లేకపోతే అవినాష్కు వివాహం చేద్దాం. అప్పుడేనా? ఆశ్చర్యపోయాడు రవిచంద్ర. అవినాష్ను మనమే బాగు చేయలేంది మరో ఇంటి బిడ్డ అదుపాజ్ఞలలో ఉంటాడా? అయినా నిషా చదువు కూడా పూర్తి కావాలిగా. అవినాష్కి కావాల్సింది అదుపాజ్ఞలు కాదు, అనురాగంతో బంధించే బంధం. ఈ బంధం మన నుండి వాడు పొందలేకపోయాడు, మనకు వాడి నుండి దొరకలేదు. కుటుంబం, జీవనం, నాటి విలువలు తెలియాలంటే వివాహం తప్పనిసరి. అయితే డిగ్రీ కాగానే వాడికి శిక్ష వేస్తానంటావు, నవ్వాడు రవిచంద్ర. వివాహం కూడా ఒక శిక్షేనా? మీరు రామశాస్త్రి గారిని పిలిపించండి. రామశాస్త్రి ఎందుకు? ఆశ్చర్యంగా చూశాడు రవిచంద్ర. అవినాష్ను బంధించగలిగేది నిషా కాదు, కావ్య. రవిచంద్రకు ఆశ్చర్యం రెట్టింపైంది. స్వేచ్ఛ స్వేచ్ఛ అని అలమటించే అవినాష్ను వివాహం బంధిస్తుందా? బందికానా అవుతుందా? అనురాగ బంధం అవుతుందా? ఇదండి సి ఉమాదేవి గారు రాసిన శిలా పుష్పాలు నవల నాలుగో భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.